షార్ప్గా ఉంటాయి. ఈ బ్లేడ్ల వల్ల, ఈ అమరిక వల్ల టక్కుమని మనకి మామిడికాయ కట్ అయిపోతుంది అనమాట, చాలా సులువుగా.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మామిడికాయల చిక్కం మామూలుగా ఇది పాతకాలం నాటి మోడలే కదండి. ఆ చిక్కమే అంటే వెదురు కర్ర వస్తుంది, వెదురు కర్రకి ఇలాగే నెట్ వస్తుంది. ఇదన్నీ కాకుండా ఇప్పుడు ఇలాగ మామిడికాయలు కట్ చేసుకోవడానికి ఆన్లైన్లో దొరుకుతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మామిడికాయలు కోయడం, ఎటువంటి శ్రమ లేకుండా. ఈ చిక్కం గురించి నేను వీడియో పెడితే చాలామంది ఈ గొట్టాలు అవి ఎలా ఫిక్స్ చేయాలి మేడం, గొట్టాలు ఎక్కడ కొనాలి, ఇటువంటివి చాలా డౌట్స్ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టారు. అందుకని క్లారిటీగా ఈ గొట్టాలు ఎలా ఫిక్స్ చేయాలి, ఈ గొట్టాలు ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ మీకు చెప్పడం కోసం ఇవాళ ఈ వీడియో చేస్తున్నానండి. మీకు క్లోజ్లో మొత్తం అన్నీ చూపిస్తాను, ఈ బ్లేడ్ ఎలా ఉంటుంది ఏంటన్నది.
మనకి ఆన్లైన్లో ఓన్లీ ఈ నెట్టే పంపిస్తారండి, అంటే ఇంతవరకే వస్తుంది. ఈ బ్లేడ్లు స్పేర్గా ఇంకొక రెండు ఇస్తారు. చాలా షార్ప్గా ఉంటాయి. ఈ బ్లేడ్ల వల్ల, ఈ అమరిక వల్ల టక్కుమని మనకి మామిడికాయ కట్ అయిపోతుంది అనమాట, చాలా సులువుగా. ఇదంతా కూడా నల్లగా పట్టేసిందండి, అందుకని క్లీన్ చేసేసాను అనమాట. అదొకటి మనం చూసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ సైడు ఎలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా కొంత క్లీన్ చేశాను నేను. నొస ఉంటుంది కదండి మామిడికాయకి, అదంతా పాలు కింద వచ్చేస్తుంది కదా, అంతా అతుక్కుపోయింది అనమాట. అలాగే ఈ నెట్లో మనకి పడ్డతాయి కాయలు, ఆ పడ్డకాయలు మనం తీసుకోవడమే. ఇవి స్పేర్గా ఇస్తారండి రెండు బ్లేడ్లు. ఇవి ఈజీగా మనం స్టార్ స్క్రూ దాన్ని తీసేసి మనం ఆ రెండు బ్లేడ్లు మళ్ళీ ఈ పదును పోతే కనుక పెట్టేసుకోవచ్చు. ఇక్కడ స్టార్ స్క్రూస్ అండి ఇవి, ఇదిగోండి స్టార్ స్క్రూస్, ఇవి రెండు ఇస్తారనమాట. ఈ రెండు ఇలాగా మనం వన్ ఇంచ్ పైపు కానీ చూసారు, ఇక్కడ వన్ ఇంచ్ పైపు వేసాం. మనకి ఇంకా పొడవు కావాలనుకుంటే ఇంకా సన్న పైపు పెట్టుకుని కూడా ఎక్స్టెన్షన్ కింద పెట్టుకోవచ్చు. కాకపోతే బలం కాయదండి మరి ఇంత సన్నగా ఉన్నది, అందుకని మేము ఈ సైజు సరిపోయేలాగా తీసుకున్నాం. వన్ ఇంచ్ పైపు తీసుకునండి. ఆ పైపుకి అడుగున ఇదిగోండి రెండు రంధ్రాలు పెట్టాం. రెండు రంధ్రాలు పెట్టి ఇక్కడ దీంట్ లోపలికి వెళ్ళేలాగా ఇంకొక పైపు తీసుకున్నాం. దానికి కూడా రెండు హోల్స్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. అంటే ఈ స్క్రూలు అవి లోపల ఉన్నదండి ఇంకొకటి, అందుకని దీంతో పెట్టి మీకు చూపిస్తాను.
ఇదిగోండి నట్టు స్క్రూ. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేయాలి. పెట్టేసి ఈ హోల్స్ రెండు ఒకదానికొకటి కలిసేలాగా చేసుకునండి మనం సెట్ చేసేయడమే. ఇదిగోండి ఈ ఇక్కడ ఈ రెండు హోల్స్ ఈ రెండు హోల్స్కి జాయింట్ అయ్యేలాగా మనం ఈ గొట్టాన్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా పెట్టేసుకుని మనం ఇలా నేస్తే అంటే టైట్గా ఉండేలాగా మనం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా కదలకుండా ఉంటుంది. ఒక బోల్టే పెట్టామనుకోండి ఇది బెండ్ అయిపోవడానికి ఛాన్స్ ఉంటుంది ఈ కర్ర. ఇదిగోండి ఆ పెద్ద చిక్కం. ఇది ఈ గొట్టం ఆరు అడుగులు తీసుకున్నామండి మేము, వన్ ఇంచు గొట్టం. ఆ తర్వాత ఈ గొట్టం వన్ ఇంచు పైన అనమాట. ఇది కూడా ఆరు అడుగులే తీసుకున్నాం. ఇంచుమించు ఇది ఒక హాఫ్ ఫీటు, ఇది ఒక హాఫ్ ఫీట్. ఇదేమో పైకి వెళ్ళిపోతుంది, ఇదేమో లోపలికి వెళ్ళిపోతుంది. ఉండేలాగా హోల్స్ పెట్టుకున్నాం. పెట్టుకున్నాకండి గట్టిగా బోల్ట్లు బిగించేస్తున్నాం. మనకి కావాలనుకోండి దీనికంటే కొంచెం పెద్ద గొట్టం కూడా ఆ చివరన పెట్టుకోవచ్చు. కాకపోతే అంత బరువు అంత హైటు మనం కాయలేమండి, స్టీల్ కదా, కొంచెం వెయిట్ ఉంటుంది. ఇదిగోండి ఇంకొకటి బిగించాలి ఇక్కడ. అలాగా ఇది కూడా బిగించేస్తేనండి మనకి కదలకుండా ఉంటుందన్నమాట. అలాగా మనకి అవసరమైన దాన్ని బట్టి మనం హైటు పెంచుకోవచ్చు. ఈ కర్రని పొడవు అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి తక్కువ పొడవుకు సరిపోతుంది అనుకుంటే మనం ఈ ఒక్క గొట్టమే పెట్టుకుంటాం. ఇంకొక ఇంకా పొడుగు కావాలనుకుంటే ఈ గొట్టం పెట్టుకుంటాం. ఇంకా కావాలనుకుంటే దీనికంటే పెద్దది తీసుకోవచ్చు. కాకపోతే మనం అంత బరువు మొయ్యలేమండి. అందుకని మేము ఏం చేస్తున్నామంటే ఈ కర్ర ఉంటుంది కదా, ఈ కర్ర చివరికి పెట్టేస్తున్నాం. అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ చిక్కానికి పైన చూస్తారా ఎంత పొడవు వచ్చేసిందో. మామూలు చేతి కర్రలని అమ్ముతారండి, మేదరోళ్ళ దగ్గర ఉంటాయి ఆ కర్ర. ఇలాగా దీని లోపలికి పెట్టేస్తున్నామండి. ఇక్కడికి ఆగిపోతుంది అనమాట. అప్పుడు మనకు కావాల్సినంత హైట్, చాలా హైట్ వచ్చేస్తుంది. ఆల్రెడీ అది ఒక సిక్స్ సిక్స్ ఫీటు తీసుకున్నామండి ఈ రాడ్డు. ఇది ఒక సిక్స్ ఫీటు అంటే ట్వెల్వ్ ఫీటు. దాంట్లో ఇంచుమించు వన్ ఫీట్ పోయింది అనుకోండి, లెవెన్ ఫీటు. ఇప్పుడు ఈ కర్ర ఈ కర్ర కూడా ఇంచుమించు నాలుగు అడుగుల దాకా బయటకు వచ్చింది మనకి, లోపలికి ఒక అడుగు వరకు వెళ్ళిపోయింది. అలాగా మనం చాలా సులువుగా దగ్గర దగ్గర పదిహేను అడుగుల వరకు, ఇందాక పదకొండు వచ్చింది, అదొక నాలుగు, పదిహేను అడుగుల వరకు కర్రని చాలా సులువుగా మనం హ్యాండిల్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. మనకు అవసరం లేదనుకుంటే ఈ ఐదు అడుగుల కర్రని వాడుకోవచ్చు. కావాలనుకుంటే ఈ పది అడుగుల కింద ఈ రెండు కర్రలు అంటే ఈ స్టీల్ గొట్టాలతోటి వాడుకోవచ్చు. ఇంచుమించు పది పదకొండు అడుగుల దాకా వస్తుంది. అలా కాకుండా ఇదిగోండి ఇది కూడా జాయింట్ చేసేసామంటే ఇంకొక నాలుగు అడుగులు పెరుగుతుంది. ఇలాగా ఎంత హైట్ మీద ఉన్న మామిడికాయలైనా మనం తెంచుకోవచ్చు.
మన పని అంతా అయిపోయాకండి ఈజీగా రిమూవ్ చేసేసుకుని గొట్ట సెపరేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా మనకి ఏ హైట్కి కావాలంటే ఆ హైట్కి ఉపయోగించుకోవచ్చండి.
ఈ గొట్టాలు హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతాయండి. మేము మరీ సన్న గొట్టం వాడలేదు.
ఈ గొట్టాలకి ఈ హోల్స్ అవి పెట్టడం వెల్డింగ్ షాప్ వాళ్ళు ఉంటారు కదండి,
ఐరన్, స్టీలు, సోఫా సెట్లని, తలుపులు, కిటికీలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదండి.
బాల్కనీస్కి వాటికి మెష్లు, స్టీల్ మెష్లు చేసేవాళ్ళు, స్టీల్ తలుపులు చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈజీగా పెట్టేస్తారు. అక్కడ పెట్టించేసుకోవచ్చు మనం ఈ హోల్స్. ఈ స్క్రూ సైజుని బట్టి అండి ఈ హోల్ సైజు కూడా సెట్ చేసుకుని వాళ్ళకి ఈ స్క్రూలు తీసుకెళ్ళిపోతాయండి, దాన్ని బట్టి వాళ్ళు పెట్టేస్తారనమాట ఆ హోల్స్.
మీకు ఒకసారి రెండు గొట్టాలు కలిపి ఎలా జాయింట్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ సన్న గొట్టంలోకి కొంచెం దానికంటే కొంచెం ఎక్కువ వెడల్పున్న గొట్టాన్ని దూర్ చేయాలండి. దూర్ చేసి ఒకటే కొలతల్లో మనం హోల్స్ పెట్టించుకోవాలన్నమాట. ఆ హోల్స్ మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టించుకోవాలండి. ఏమాత్రం అటు ఇటుగా వచ్చినా ఈ రెండవది మనకి అన్నట్టు ఎక్కదనమాట. అందుకని ఈ నట్టు బోల్ట్లు ఎక్కించుకునేటప్పుడు కరెక్ట్గా హోల్స్ ఈ ముందుది తర్వాతది ఒకటే మెజర్మెంట్లా ఉండేలాగా పెట్టించుకోవాలి. ఆ తర్వాత ఈ నట్టు బోల్ట్లు కూడా మనం కొంచెం ఆ హోలు ఎంత ఉందో అదే సైజు కానీ కొంచెం చిన్నగా తీసుకున్నా పర్లేదండి. ఎక్కువ వెడల్పున్న ఆ హోల్స్లోంచి ఆ నట్టు బోల్ట్లు వెళ్ళవు. అదేనండి, ఆ కాడలాగా ఉంటుంది కదా, ఆ నట్టుకి వెళ్ళదు. అలాగే బోల్ట్లు బిగించుకున్నప్పుడు కూడా కొంచెం టైట్ చేసేసుకుంటే మనకి కర్ర కూడా ఊగడం జరగదనమాట. మనకి ఇంకా పొడుగు కావాలి అనుకుంటే ఈ గొట్టంకి ఇంకో కింద ఇంకో గొట్టం యాడ్ చేసుకోవచ్చండి. చూసారా, అసలు కదలకుండా మనకి ఎంత హైట్కైనా సరే ఆ కర్రని అడ్జస్ట్ చేసుకుంటూ మనం మామిడికాయలు తెంపుకోవచ్చండి.
ఈ గొట్టాలు ఈ స్క్రూల అడ్జస్ట్మెంట్ తోటి మనకి కావాల్సిన హైట్కి ఈ మామిడికాయల చిక్కాన్ని సెట్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇదే ప్లేస్లో స్క్రూలు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి స్క్రూలు మిస్ అయిపోతాయి అన్న ఇబ్బంది ఏమి ఉండదు. అదే అండి, ఇక్కడ రెండు స్క్రూలు వేయాలన్నమాట. అంటే నేను మీకు చూపించడం కోసం ఇక్కడ ఒక స్క్రూ పెట్టాను. మామూలుగా అయితే మనం రెండు స్క్రూలు వేసుకుంటేనే స్ట్రాంగ్గా ఉంటుందండి. అవసరాన్ని బట్టి ఇలా కర్రలు కూడా ఏదన్నా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కర్ర పెట్టుకోవచ్చు, కాకపోతే మనకి లెంగ్త్ అడ్జస్ట్మెంట్ కోసం మనం ఇలాగా ఈ గొట్టాలు పెట్టామండి. ఈ గొట్టాల్లో ప్లాస్టిక్ గొట్టాలు, ఆ కళాయి గొట్టం అని అల్యూమినియం గొట్టాలు ఉంటాయి అవి, లేదంటే స్టీల్ గొట్టాలు ఏమైనా పెట్టుకోవచ్చు. మేము స్ట్రాంగ్గా ఉంటుంది కదా అని ఈ స్టీల్ గొట్టాలు ఉపయోగించాము.
కర్ర ఏమన్నా పెట్టామనుకోండి, మనకి మామూలుగా ఈ వెదురు కర్రకి పెట్టే ఈ చిక్కానికిను దీనికి పెద్ద మనకి పనిలో తేడా కనపడదండి. అందుకని మేము ఈ స్టీల్ గొట్టాలు సెట్ చేస్తామన్నమాట. ఇదిగోండి, ఇక్కడ ఒక కాయ కోసి చూపిస్తున్నాను మీకు. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. చాలా షార్ప్గా ఉంటాయండి, అందుకని ఈజీగా తెగిపోతుంది అనమాట. మేము ఆన్లైన్లో తెప్పించాం కదండి, మీకు డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా పెడతాను. ఈ మామిడికాయల చిక్కం గురించి మొత్తం వివరాలన్నీ కూడా నేను డీటెయిల్డ్గా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.